Hi friends, ఈరోజు మన Karumuri Kitchenలో ఆవిరి మీద కుడుములు ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. బియ్యం పిండి, ఎండు కొబ్బరి పౌడరు, పెసరపప్పు, యాలకులు, బెల్లం. ఈ విధంగా ఇడ్లీ పాత్రలో ఉడికించుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి, హెల్తీగా ఉంటాయి. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ స్నాక్స్ లాగా తినవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనకి సీజన్గా వినాయకుడి పండగకి అందరూ చేసి పెట్టే ఈ కుడుముల్ని ఎవరికి నచ్చిన షేపులో వాళ్ళు చేసుకోవచ్చు. ఈ విధంగా ఇట్లా రౌండ్గా చేసుకోవచ్చు, ఈ విధంగా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి బియ్యం పిండితోటి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది కూడా మీరు ఒకసారి మా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వంట కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఇప్పటి వరకు ఎవరు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి. కావాల్సిన పదార్థాలు: హాఫ్ కేజీ బియ్యం, రేషన్ బియ్యం అయినా తీసుకోవచ్చు, మనం ఇంట్లో రైస్ చేసుకునే బియ్యం అయినా తీసుకోవచ్చు. ఇవి తీసుకొని శుభ్రంగా కడిగి నానబెట్టి 5 గంటలు నానబెట్టి ఈ విధంగా క్లాత్ మీద ఆరబెట్టాను ఫ్యాన్ కింద. ఈ మిక్సీ పట్టుకోవాలి. ఇంక ఈ బియ్యం అర కేజీ బియ్యంలోకి హాఫ్ కప్పు సాయి మినప పెసరపప్పు, ముప్పావు కప్పు ఎండు కొబ్బరి పౌడరు, 5-6 యాలకులు, పావు కేజీ బెల్లం. మనం నానబెట్టుకొని తీసుకున్న బియ్యాన్ని యాలకులు వేసి ఈ విధంగా మెత్తగా పౌడర్ లాగా చేసి జల్లించుకోవాలి. జల్లించుకున్న తర్వాత ఇక నానబెట్టిన పెసరపప్పు, ఎండు కొబ్బరి పౌడర్, మన దగ్గర ఉంటే పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు తురుము బట్టి, ఒక స్పూన్ సాల్ట్, కరిగించుకున్న బెల్లం, డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉంటే పోతాయని కరిగించుకొని వడకట్టి తీసుకోవాలి. ఈ విధంగా అన్నీ బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోయిద్ది పిండి.
మనం తీసుకున్న పిండి అంతని మిక్స్ చేసుకున్నాం కదా, బెల్లము, కొబ్బరి పౌడరు, పెసరపప్పు అన్నీ వేసి ఆ పిండిని ఈ విధంగా కలుపుకొని ఇడ్లీ ప్లేట్లకి నెయ్యి కానీ నూనె కానీ రాసుకొని ఆ ప్లేట్లలో ఈ విధంగా సర్దుకోవాలి పిండి మనకు నచ్చిన షేప్లో. నేను ఈ విధంగా 2 ప్లేట్లు అవి, 2 ప్లేట్లు ఇవి సర్దాను. ఈ సర్దిన తర్వాత కుక్కర్లో పెట్టి ఆవిరి మీద ఉడికించుకోవాలి ఒక 10 మినిట్స్. బెల్లం ఈ విధంగా ఇడ్లీ పాత్రలో ఉడికించుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి, హెల్తీగా ఉంటాయి. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ స్నాక్స్ లాగా తినవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనకి సీజన్గా వినాయకుడి పండగకి అందరూ చేసి పెట్టే ఈ కుడుముల్ని ఎవరికి నచ్చిన షేపులో వాళ్ళు చేసుకోవచ్చు. ఈ విధంగా ఇట్లా రౌండ్గా చేసుకోవచ్చు, ఈ విధంగా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి బియ్య పిండితోటి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది కూడా మీరు ఒకసారి మా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వంట కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఇప్పటి వరకు ఎవరు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి.